హాయ్ కెప్టెన్స్, అందరికీ నమస్కారము. సో మన తిరుపతిలో one of the best and top rider వచ్చి శ్యామ్ గారు కే, ఓకేనా? సో తిను ఏంటంటే రీసెంట్గా 20,000+ రైడ్స్ అనేది చేసి సో టాప్ ఎర్నర్గా ఉన్నాడు అండ్ టాప్ రైడర్గా కూడా ఉన్నారు. సో ఇతను లాస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి మనతో పాటు కలిసి మన ఫ్యామిలీగా ర్యాపిడోలో రైడ్స్ చేస్తున్నారు. సో ఎన్నో కష్టాలు పడి ఉంటారు, సో ఎన్నో చేస్తుంటారు. అండ్ then దానికి మా తరపు నుంచి సో తనకి ఒక ఇంజిన్ ఆయిల్ అనేది గిఫ్ట్ గా ఇస్తున్నాము మా తరపు నుంచి, చిన్నది. సో ఇట్లాగా మరిన్ని రైడ్స్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ then ప్రతి ఒక్కరు కూడా తినని మోటివేషన్ గా తీసుకొని సో రైడ్స్ చేయండి. సో ర్యాపిడో ప్రతి ఒక్కరిని రికగ్నైజ్ చేస్తుంది పక్కాగా. సో మీరు రైడ్ చేసే కొద్దికి సో మీ రికగ్నైజేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా ఏంటంటే మనము ప్రతిసారి ఏదో ఒక ఎంగేజ్మెంట్ యాక్టివిటీస్ అనేది చేస్తుంటాము. ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరూ పార్టిసిపేట్ చేసి సో మన ర్యాపిడోని ఒక స్థాయికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.